పిఠాపురం సెగ్మెంట్ ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఎప్పుడైతే పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ గారు పోటీకి దిగుతాము అని అన్నారో వైసీపీ కూడా ఆలోచనలో పడిందంట. ప్రస్తుతం వంగా గీత ఆమె పని చేసుకుంటూ పోతున్నారు, ప్రచార పర్వంలో హోరాహోరీగా దూసుకెళ్ళిపోతున్నారు. కాకపోతే పిఠాపురం అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తుందా వైఎస్ఆర్సీపీ? ఎందుకంటే ఇప్పటికే బలమైన నియోజకవర్గాలు, బలమైన అభ్యర్థులు ఉన్న నియోజకవర్గాలు, బలమైన ప్రత్యర్థులు ఉన్న నియోజకవర్గాల్లో బలమైన వ్యక్తులను పెట్టే ఆలోచన చేస్తుంది వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి గారు ఆ నేపథ్యంలో మంగళగిరిలో ఇప్పుడు వచ్చి రెండుసార్లు అభ్యర్థులను మార్చడం, అలాగే గుంటూరు కూడా అభ్యర్థిని మార్చబోతున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు పిఠాపురానికి సంబంధించి కూడా వంగా గీతను మార్చి ఆ స్థానంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక బలమైన నాయకుడిని తీసుకొచ్చి అక్కడ పెట్టే ఆలోచన చేస్తున్నారు అనేది. ఇందులో కొన్ని పేర్లు పరిశీలనలోకి వస్తున్నాయి. ముద్రగడ పద్మనాభం గారు అక్కడి నుంచి బరిలోకి దిగుతారేమని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ప్రస్తుతం సీట్ ఏమి ఆశించట్లేదు. అలాగే ఆయనకి కూడా సీట్ ఇచ్చే ఆలోచన ఉందా లేదా అనేది ఇంకా పేరైతే పరిశీలనలో ఉంది. ఆయనతో పాటు ప్రస్తుతం పేర్ని నాని కుమారుడికి ఆల్రెడీ మచిలీపట్నం సీటు కేటాయించారు కాబట్టి పేర్ని నానిని పిఠాపురం నుంచి బరిలోకి దింపుతారా అనే ప్రచారం జరుగుతుంది. ఆయన పేరు కూడా పరిశీలిస్తున్నారంటే. కాకపోతే ఆయన కృష్ణా జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి అక్కడికి వెళ్తారా లేదా అనేది ఒకసారి ఆలోచించాల్సిన అంశం. కాకపోతే నెల్లూరులో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ తీసుకొచ్చి గుంటూరు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపుతున్నప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్న పేర్ని నానిని, పైగా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి పిఠాపురం ఎందుకు తీసుకురాకూడదు అనేది. ఎందుకంటే ఒక బలమైన బుల్లెట్లను ప్రస్తుతం పక్కన పెట్టుంచారు. ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ బరిలోకి దింపాలని కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, రోజా కానీ ఇలాంటి వాళ్ళకి ఇంకా టికెట్లు అనౌన్స్ చేయలేదు. పేర్ని నాని గారు అంటే వాళ్ళ కుమారుడికి ఇచ్చేశారు కాబట్టి ఎవరని అనుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడికి సీట్ ఇచ్చారు, చెవిరెడ్డికి కూడా ప్లేస్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఎంపీగా పేర్ని నాని కూడా రంగంలోకి ఎందుకు దింపకూడదు, సరైన ప్రత్యర్థి అవుతారు Pawan కళ్యాణ్ గారికి అనే ఆలోచనలు అయితే జరుగుతున్నాయంటే ఇది ఒక స్పెక్యులేషన్ మాత్రమే, కన్ఫర్మ్ అయితే కాదు, కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త.